NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
సో ఈరోజు అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి సో జిల్లాలో గత 3 సంవత్సరాల నుంచి 2023, 2024, 2025, so all 3 ఇయర్స్లో జరిగినటువంటి 19 చైన్ స్నాచింగ్ కేసెస్ని డిటెక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో నలుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి ఆల్మోస్ట్ 32.5 lakhs worth 36 తులాల బంగారం మరియు వాళ్ళు వాడినటువంటి 3 బైక్స్ని మనము రికవర్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇంపార్టెంట్గా నరేష్ అనే ఒకరు, షేక్ షాకీర్, నాగార్జున్ మరియు ఫజల్ అహ్మద్. సో ఈ నలుగురు ముద్దాయిల్ని మనము అరెస్ట్ చేయడం జరిగింది. మోస్ట్లీ అందరూ కూడా కొద్దిగా చెడు అలవాట్లు, బెట్టింగ్, గ్యాంబ్లింగ్, మందు అలవాటు, సో లేదు ఇంట్లో ఒకతను కార్పెంటర్గా ఉంటాడు, పని బాగా బిజినెస్ బాగా జరగదని చెప్పి ఇంట్లో ఖర్చుల కోసం చేస్తుంటాడు. సో ఇలాగ చెడు అలవాట్ల కోసము లేదా పర్సనల్ ఖర్చుల కోసము ఇది చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఫస్ట్ టైం అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళని. సో ఇంతకుముందు ఎప్పుడు కూడా వీళ్ళు అరెస్ట్ కాలేదు. సో ఫస్ట్ టైం వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళ వద్ద నుంచి ఈ ప్రాపర్టీ మనం రికవర్ చేయడం జరిగింది. So I'd like to congratulate all the officers who have worked hard towards detecting the chain snatching cases. So దీనికి సంబంధించి ఏదైనా if there are any questions will take, and వేరే ఇంకా 1 or 2 issues ఉన్నాయి that will.
First time దొంగతనం కదా, ఎలా చేశారు సార్? అంటే వీళ్ళు ఎక్కడ వీడియోలు చూసారా లేదంటే ఇంకేదన్నా ఎలా నేర్చుకున్నారు?
నో, అలాగా ఏం లేదు. బట్ నార్మల్గా మనం మాస్క్ వేసుకోవాలి, నంబర్లెస్ ప్లేట్ వాడాలి, ఈ కొన్ని కామన్ సెన్స్ వల్ల మనకు ఏమేమి ఐడియాస్ వస్తాయి, సో దాని బేసిస్ మీదనే వాళ్ళు చేయడం జరిగింది. కొన్ని సందర్భాల్లో ఇద్దరిద్దరు గ్రూప్ అయి చేశారు, ఒకడు రైడ్ చేయడము, ఇంకొకడు వెనక నుంచి లాగడము. కొన్ని సందర్భాల్లో సింగిల్గా కూడా వాళ్ళు చేసి ఉన్నారు. ఒకటి చైన్ స్నాచింగ్ ఒకటే కాదు, కమింగ్ కొన్ని రోజుల్లో అన్ని హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా మనము పాత ఇయర్స్ క్రైమ్ అనాలిసిస్ ట్రెండ్ చూసినప్పుడు కూడా సో మార్చ్, ఏప్రిల్, మే ఈ మనకు హాలిడేస్ వస్తాయి కాబట్టి చాలా వరకు ప్రాపర్టీ అఫెన్సెస్ ఎక్కువ జరుగుతాయి. సో కాబట్టి ప్రజలందరూ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎక్కువ ఉంది. ఒకటి, ఇంట్లో నుంచి చాలా ప్రతిసారి కూడా రిపీట్ చేస్తున్నాము, బట్ అయినప్పటికీ కూడా మనకు అఫెన్సెస్ జరుగుతున్నాయి. So number 1, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే టైంలో ఖచ్చితంగా లాక్ వేయాలి. అన్ని చోట్ల లాక్ వేసే టైంలో మీరు జాగ్రత్త తీసుకోవాల్సింది, బయట డోర్కి బయట నుంచి కనపడేటట్టు లాక్ కాకుండా లోపల నుంచి లాక్ వేసుకుంటే, లేదంటే షటర్ లాక్స్ లాంటివి వస్తాయి, లోపల కన్సీల్ అయ్యే లాక్స్ వస్తాయి, అట్లాంటి లాక్స్ వేసుకోండి. లాక్స్ కూడా పాతవి అయినట్టుంటే ఖచ్చితంగా ఆ లాక్ని రీప్లేస్ చేసుకోండి, నెంబర్ 1. నెంబర్ 2, ఇంట్లో ఒక లైట్ ఆన్ చేసి ఉంచడము అండ్ బయట పాలు అండ్ పేపర్ లాంటివి మీరు ఇంట్లో లేరు అనేది వాళ్ళకి చెప్పి వెళ్తే వాళ్ళు కూడా వేయరు. లేదంటే ఇంటి ముందు డోర్ ముందు పేపర్స్, పాలు ప్యాకెట్లు అన్నీ అలాగే పడి ఉంటాయి. That will give a signal that ఇంట్లో ఎవరు లేరు అనేది ఒక సిగ్నల్ వస్తుంది, అదొకటి. నెంబర్ 3, పోలీస్ తరపు నుంచి free of cost lockdown monitoring system ఉంది. మీరు ఇంట్లో లేనప్పుడు మీ ఇంటి కంప్లీట్ పర్యవేక్షణ మా రెస్పాన్సిబిలిటీ అయి ఉంటుంది. మన కెమెరాస్ ఉంటాయి, మన కంట్రోల్ రూమ్లో నుంచి కంటిన్యూస్గా వాచ్ చేస్తారు. లైవ్లోనే ఇన్ కేస్ ఏదైనా ముద్దాయిలు అటెంప్ట్ చేసినట్టయితే లైవ్లోనే మనం పట్టుకోవడం జరుగుతుంది. సో దాన్ని మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆ సేవ కూడా పొందొచ్చు. ఇంకా బెస్ట్, మీ ఇంట్లో బయటికి వెళ్ళే టైంలో ఏ ప్రాపర్టీ కూడా ఇంట్లో ఉంచకండి, దాన్ని లాకర్స్లో సేఫ్గా మీరు సేఫ్ కస్టడీలో పెట్టిపోతే ఇంకా మంచిది. అండ్ చాలా సిచ్యువేషన్స్లో మనం చూస్తుంటాము, లాకర్లో ఇంట్లోనే లాకర్లో పెట్టి ఉంటారు, బట్ కీ అక్కడే ఏదో పిల్లో కిందనో లేదంటే ఇంకొక బెడ్ కిందనో లేదా ఇంకొక మ్యాట్ కిందనో స్లిప్పర్స్ ల్యాండ్లోనో మెయిల్ బాక్స్లోనో ఏదో ఒక చోట కీ పెట్టేసి వెళ్ళిపోతుంటారు. సో అట్లాంటివి చేయకుండా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. So this is related to property offences. గత కొన్ని రోజుల ముందు మాకు ఇంటర్ రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. So there were 3 to 4 cases of students attempting suicide and 3-4 cases కూడా మాకు మిస్సింగ్ కేసెస్ కూడా రిపోర్ట్ అయ్యి ఉన్నాయి. So 10th results is not the end of life. 10th రిజల్ట్స్లో fail అయిపోతే లైఫ్ ఎండ్ అయిపోయినట్టు కాదు. సో పిల్లలందరూ కూడా, పిల్లలతో పాటుగా పేరెంట్స్ కూడా అర్థం చేసుకొని పిల్లల్ని, so if they have done, like they might have worked hard for the complete year, but at the end of the ఇయర్లో రిజల్ట్స్ కొద్దిగా అటు ఇటు అయ్యేసరికి వాళ్ళు మానసిక స్థైర్యాన్ని కోల్పోయి, కాన్ఫిడెన్స్ కోల్పోయి కొంతమంది మిస్ అవుతున్నారు, కొంతమంది సూసైడ్స్కి అటెంప్ట్ చేస్తున్నారు. సో ఈ టైంలో పేరెంట్స్ కొద్దిగా సపోర్ట్ చేసి వాళ్ళకి మోరల్ బూస్ట్ ఇచ్చి, so this is not end of life అనేది వాళ్ళకి కొద్దిగా కన్విన్స్ చేసి, సో వాళ్ళకి సపోర్ట్గా నిలబడి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.